హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన కర్బూజా జ్యూస్, మస్క్ మెలన్ జ్యూస్ అంటారు కదా, సో దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎండల కాలం అయితే ఇది మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అనే చెప్పచ్చు. సో చూడండి, ఇప్పుడు నేను ఈ కర్బూజాలు తీసుకుంటున్నాను. వీటిని ఒకటి తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేస్తున్నాను. తర్వాత లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేస్తాను. ఈ విత్తనాలు కూడా వేస్ట్ చేయకండి, పడేయకండి. వీటిని బాగా వాష్ చేసుకొని ఎండలో ఎండబెట్టి తింటే లోపల విత్తనాలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ట్రై చేయండి ఒకసారి. ఇలా మధ్యలో విత్తనాలన్నీ తీసేసి పైన ఉన్న లేయర్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో వీటిని కూడా నేను ఇంకా స్మాల్ పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పీసులన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ అనేది ఆప్షనల్. మన మస్క్ మిలన్ స్వీట్గా ఉంటే షుగర్ అవసరం లేదు, లేకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత మళ్ళా కాంచి చల్లార్చిన పాలు కూడా వేసి మిక్సీ పట్టుకుంటే మన టేస్టీ అయిన మస్క్ మిలన్ జ్యూస్ రెడీ అనమాట. పైన మనం ఏమైనా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయొచ్చు. నేను ఇక్కడ తురిమిన బాదంతో డెకరేట్ చేస్తున్నాను. ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.